కారపొడి ఇప్పుడులా కాకుండా ఇలా చేసుకుంటే మనకి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి జుట్టు సమస్యలను తగ్గించడానికి ఈ కారపొడి ఎంతగానో ఉపయోగపడుతుంది. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని పాన్ వేడవిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవిన తర్వాత ఒక హాఫ్ కప్పు శనగపప్పు వేసుకుని బాగా వేపుకోవాలి దోరగా. ఇప్పుడు దాంట్లోనే కొంచెం పెసరపప్పు, ఒక 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవి వేపుకునేటప్పుడు అలా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు దీంట్లో ఒక 20 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. అంటే మీకు కారం తగ్గట్టుగా వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా సరిపోతాయి. ఇవి కూడా వేసుకుని మనకి మిరగాయలు మాడిపోకుండా దోరగా వేపుకోవాలి. ఈ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కరివేపాకు అంతా కూడా దోరగా వేగేలాగా కలుపుకుంటూ వేపుకోవాలి. అలాగని మరీ కరివేపాకు మరీ బ్లాక్గా వచ్చేసేలాగా వేపుకోకూడదండి. కొంచెం అది పచ్చ రంగులో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడికి అది కొంచెం బాగా వేగుతుంది. మరీ ఎక్కువగా వేపేసుకుంటే మనకి కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ పోతుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకుని మనకి ఇదంతా మొత్తం చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా మరీ మెత్తగా పట్టేసుకోకూడదండి, కొంచెం మీడియంగా పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా పట్టుకుంటే మనకి ఈ కారపొడి అనేది మనకి చాలా బాగుంటుంది. అంతే, మన కారపొడి రెడీ అయిపోయింది. ఈ కారపొడి డైలీ ఒక స్పూను టిఫిన్లో కానీ రైస్లో కానీ వేసుకుని తింటే చాలా హెల్తీగా ఉంటారు.